శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సూత మహర్షి ఏం చెప్తూ ఉన్నాడో చూద్దాం. కైలాస శిఖరే రమ్యే భక్తి సాధన హేతవే ప్రణమ్య పార్వతీ భక్త్యా శంకరం పరిపృచ్ఛతి. ఈ విధంగా సూత మహర్షి చెబుతూ ఉన్నాడు. మనోహరమగు కైలాస పర్వతమునందు పార్వతి భక్తితో ఈశ్వరునికి నమస్కరించి భక్తి సాధనము యొక్క కారణము కొరకు అడుగుచున్నది. అంతేకాని పార్వతీ మాతకు సత్యము తెలియక కాదు, నిజ దైవం ఏమిటో తెలియక కాదు. లోకోద్ధరణ కొరకై లోకమునకు వ్యాపకము కావాలి అంటే చెప్పదగిన వారు చెప్పినప్పుడు వినడానికి అందరికీ కూడా ఆసక్తి కలుగుతుంది. ఆ విధంగా పరమేశ్వరుని ద్వారా ఈ యొక్క రహస్యం తెలియబడినప్పుడు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో విని ఆచరించి తరించగలరు అని ఒక విశ్వాసముతోటి ఈ యొక్క రహస్యాన్ని పార్వతీమాత భక్తి ప్రథమంగా ఉండాలి అనే ఒక దానికి ఆచరణ యోగ్యంగా వినయ వినమ్రతతో అడుగుతూ ఉన్నది అని సూత మహర్షి చెబుతూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మనము కూడా గమనించాలి. శౌనకాది మహర్షులు అంతటి వారు చేతులు కట్టుకొని విని సూతుడు చెప్పినటువంటి సత్యాన్ని పార్వతీమాత పరమేశ్వరుని అడిగి తెలుసుకున్నటువంటి సత్యాన్ని గ్రహించారు కదా, తరించారు కదా. ఇక మనము కూడా ఆ మార్గములో నడవలసిందే, మనకు ఏరు మార్గము లేదు. ఎందుకంటే అదే నిజ మార్గం, అదే నిజ దైవాన్ని కనుక్కోవడానికి, నిజ దైవాన్ని తెలుసుకొని తానెవరో నిజ దైవం ఎవరో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
అందుచేతనే పార్వతీమాత సర్వమానవాళి యొక్క శ్రేయస్సు కోరి పరమశివుని ద్వారా సత్యాన్ని మన అందరికీ తెలియపరిచినది. ఆ మాత యొక్క కరుణనే ఈరోజు మనకు గురుగీత లభ్యమైనది. అర్జునుని యొక్క కరుణ వల్లనే భగవద్గీత, శ్రీరామచంద్రుని యొక్క కరుణ వల్లనే మనకు వశిష్ఠ గీత. ఎందుచేత అంటే వారు అంత శ్రమలకు ఓర్చి గురు సేవ చేసి గురువుకు అంకితమై గురువు ద్వారా మనకు సత్యాన్ని అందించారు గనక వారి కరుణాన్ని మనం చెప్పుకోవలసి ఉంటుంది. ఎందుకు అంటే భగవంతుణ్ణి వశపరుచుకున్నవాడు భక్తుడు కదా. కాబట్టి ఆ విధంగా గురు కరుణకు పాత్రులైనటువంటి వారు నాటి నుంచి నేటి వరకు కూడా పీల్కాన్ శంకరరావు ప్రభువులు దాకా నేటికి కూడా గురుమూర్తులు ఎంతో మంది మనకు మానవాళిని ఉద్ధరించుటకై తాను లేని వారై మానవాళిలో వ్యవహరిస్తూ మానవాళి యొక్క మనుగడలో మమేకమై వారికి మంచి మార్గాన్ని చూపెడుతూ ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు ఉదయ వేళలో మనం అర్పించుకుంటూ ఉన్నాం. ఇది మనకు ఏ జన్మలో చేసుకున్నటువంటి సంస్కార ఫలమో ఈ జన్మలో నిజం తెలియబడుతూ ఉన్నది. ఈ జన్మలో కూడా మనకు నిజము తెలియబడకపోతే మరీకు మళ్ళీ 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 ఈ సంసార కోపములో పడి ఈ సంసార భవసాగరము ఈదలేక కొట్టి మిట్టాడవలసి ఉంటుంది. ఆ పరిస్థితి మనకు లేదు. ఈ యొక్క సుజ్ఞాన దీపముని గురుగీతలను క్షుణ్ణంగా గమనిద్దాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.